ఒకసారి ఒక సాధువు ఒక టెంపుల్కి వెళ్ళాడనమాట. టెంపుల్కి వెళ్తే పెద్ద మంచి సాధువు, ఆయనకి అన్నీ కాలజ్ఞానం అంతా వచ్చు. ఆయన ఒక్కొక్క ఎలకని చూశాడు అక్కడ గుళ్ళోను. ఆ ఎలకని చూసి ఆ కన్నంలోంచి బయటికి రావడం, లేకపోతే ముందుకు రావడం, వెనక్కి వెళ్ళడం చూస్తూ ఉంది. ఏమ్మా ఏంటి ఇలా చేస్తున్నావు ఏంటంటే, అక్కడ పిల్లులు ఉన్నాయండి, భయం వేస్తుంది, సరిగా బతకలేకపోతున్నాను నేను, ఆ పిల్లుల వల్ల చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి అంటే, నీకు వరం ఇస్తాను, నిన్ను పిల్లిని చేసేస్తాను అన్నట్టు. చాలా thanks అండి అంది. ఇప్పుడు కొన్నాళ్ళకి సాధువు గారు వచ్చారనమాట. మళ్ళీ మళ్ళీ సాధువు గారు వస్తే, ఈ పిల్లి గారు ఏమిటి ఇంకా భయపడుతున్నారు ఏమిటి, బిక్కు బిక్కుమంటూ ఉన్నారు, మరి గుళ్ళోనే ఉన్నారు ఏమిటి సంగతి అని అడిగాడు. అడిగితే, అలా కాదండి, చూసారా అక్కడ ఎన్ని కుక్కలు ఉన్నాయో, అవేమో తినేయడానికి నన్ను చూస్తున్నాయి, నాకు భయం వేస్తుంది, అంచేత వీళ్ళు ఈ పిల్లి ఎవరో కాస్త పాలు పోస్తున్నారు, ఇలాగే బతుకుతున్నాను అని చెప్పేసి అంటే, నీకు ఇంకా భయం పోలేదా, అయితే ఈ సాధువు గారికి ఇంకా అవకాశం ఉంది కదా, అంచేత దాన్ని కుక్ నేను కుక్కని చేసేస్తాను అన్నాడు. Thanks అండి అంది. మళ్ళీ సాధువు గారు వచ్చారు. ఇదేమిటి కుక్కగారు మళ్ళీ నేను ఇంత కష్టపడి నేను కుక్కని చేస్తే ఇంకా ఇక్కడ గుడి చుట్టూనే తిరుగుతూ నువ్వు ఇలా ఉన్నావేంటి అని చెప్పేసి అంటే, అప్పుడు కుక్క అంటుందిట, అక్కడ బయటికి వెళ్తే ఏమో బోలెడు మంది మనుషులు ఉన్నారండి, వాళ్ళందరూ కొట్టేస్తున్నారు నన్ను, చీచి అంటున్నారు, అంచేత గుడిలోనే ఏదో ఈ వీళ్ళు ఏదో కాస్త ఫుడ్ పెడుతున్నారు, ఇలా కాలక్షేపం చేస్తున్నాను అన్నట్టు. ఇదేంటమ్మా, సరే అయితే నిన్ను మనిషిని చేసేస్తాను, నాకు అవకాశం ఉంది కాబట్టి అని చెప్పేసి అన్నాడు. చాలా thanks అండి, మంచి పుణ్యం చేశారు. మళ్ళీ కొన్నాళ్ళకి సాధువు గారు వచ్చారనమాట గుడి దగ్గరికి. ఏమయ్యా ఏం చేస్తున్నావు సుబ్బారావు, ఏంటి మరి ఇలా గుడి దగ్గర దీనంగా కూర్చున్నావేంటి? ఏంటంటే బయటికి వెళ్తే ధైర్యం సరిపోవట్లేదండి, ఏంటంటే ఇవన్నీ సంపాదించుకోవాలి, ఇవన్నీ చెయ్యాలి, ఇక్కడే గుడి దగ్గర ఉంటే శుభ్రంగా ఏదో కాస్త అన్నం పెడుతున్నారు తినేసి ఇక్కడే కాస్త తుడిచేస్తే అయిపోతుంది అనుకుంటున్నాను. అదేంటయ్యా నేను ఎలక నుంచి పిల్లిని చేశాను, ధైర్యం సరిపోలేదన్నావు. పిల్లి నుంచి కుక్కని చేశాను, కుక్కకు కూడా ధైర్యం సరిపోలేదు. మరి ఇంకా ఇంకెలాగా ఇప్పుడు మనిషిని కూడా చేసాను నిన్ను, మనిషి అయినా సరే నీకు ధైర్యం సరిపోవట్లేదు. అంటే నీకు లోపం ఎక్కడుంది? ధైర్యం లేదు నీకు. అంచేత మనిషి అన్నవాడికి ఎప్పుడూ కూడా ధైర్యం ఉంటే మనకి అన్నీ సంభ మనకి వస్తాయన్నమాట. ఇది దీని కథలో నీతి. మీ అందరికీ అర్థమైనందుకు చాలా సంతోషం. Thank you.